హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా ఈరోజు పచ్చి పులుసు చేస్తున్నా. జీలకర్ర వేసుకోవాలండి. ఒక ఉల్లిగడ్డ కోసి వేసుకున్నాలే. ఎర్రమిరపకాయలు ఎర్రమిరపకాయలు వేసుకోవాలండి. పసుపు, చిటికెడు పసుపు వేసుకుంటున్నా. పచ్చి పులుసు అండి. చాలామంది చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. నువ్వుల పొడి వేసుకుంటున్నాను అండి. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు నువ్వుల పొడి. నేను నువ్వుల పొడి వేసుకుంటున్నాను నీళ్ళ చారకి. కొంతమంది పల్లీలు కూడా వేసుకుంటారు, నేనైతే నువ్వుల పొడి వేసుకుంటున్నాను. కారం, చిటిక కారం వేసుకుంటున్నా. కొంచెం చక్కెర వేసుకుంటున్నా. కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారు, నేనైతే కొంచెం చక్కెర వేసుకుంటున్నా. చక్కెర వేసుకొని కొంచెం మలస పెట్టుకోవాలి. మసలు పెట్టుకుంటే అయిపోతుంది నీళ్ళ చారు. నా స్టైలే ఇలాగ వచ్చు నాకు. కొంతమంది తర్వాత లాస్ట్ ఉల్లిగడ్డలు వేసుకుంటారు, నేనైతే తాలింపులు వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు చాలామంది చూస్తారు, లైక్ చేస్తారు, లైక్ చేస్తలేరు, ఏం చేస్తలేరు. Please subscribe my channel. Almost చారు అయితే అయిపోయింది. రైస్ కూడా చేసిన, రైస్ కూడా అయిపోయింది. ఇవి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, చాలా హెల్ప్ చేసినట్టు అవుతారు. బాయ్.